హాయ్, Walking టాకింగ్కి స్వాగతం. ఈరోజు మనం అన్నవరం మీద ఉన్నాను. అన్నవరం కొండ మీద. మీ పక్కన సాంగ్స్ వినపడుతున్నాయి కదా. నేచర్కి ఎప్పుడు దగ్గరగా ఉండాలి. ఇక్కడ మంచి నేచర్ ఉంది, అద్భుతమైన. దేవుణ్ణి నమ్మే వాళ్ళు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని స్పిరిచువల్ హీలింగ్ అంటాం. పక్కన సాంగ్స్ ఉన్నాయి కదా, ఒక రిథమెటిక్ ఏదైనా ఒక వైబ్రేషన్ వచ్చినప్పుడు బ్రెయిన్ మీద మంచి ప్రభావం చూపిస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో ఏదైనా సరే ఏదో మొక్కులు గిక్కులు అని కాకుండా స్పిరిచువాలిటీ అంటే దేవుణ్ణి నమ్మమని కాదు, అది స్పిరిచువాలిటీ వేరు, రిలీజియస్ ఫీలింగ్స్ వేరు. నేచర్ వాక్ చేయడం కావచ్చు, మంచి మ్యూజిక్ వినడం కావచ్చు, మెడిటేషన్ చేయడం కావచ్చు, చాంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్రెయిన్ మీద ప్రభావం చూపుతాయని చెప్పేసి ఒక రీసెర్చ్ అనమాట. దాన్ని స్పిరిచువల్ కోషియంట్ అంటారు. మంచి వెదర్ ఉంది, అద్భుతమైన ఒక చక్కటి వాతావరణం. ఒక పక్కన పంపానది ఉంది, పంపానది చూపిస్తాను నేను. ఇక్కడ సప్తగిరి గెస్ట్ హౌస్లో విజయవాడ ఎమ్మెల్యే, వేరే ఎమ్మెల్యేలు అందరూ కలిపి ఉన్నారు. మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వేరే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉన్నారు. సప్తగిరి గెస్ట్ హౌస్లో టాప్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. అక్కడి నుంచి పంపానది కనిపిస్తుంది, ఇక్కడి నుంచి కూడా పంపానది కనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు. This is the పంపానది. ఎప్పుడు కూడా నేచర్కి ఎంత దగ్గరగా ఉంటామో అంత అనుభూతులు తోడవుతాయి. అలా కాకుండా నేను అది మొక్కుకున్నాను, మొక్కుకున్నది అవుతుందా లేదా, ఇది మొక్కుకున్నాను, ఇది మొక్కుకుంది అవుతుందా లేదా, ఇవి కాదండి. ఫస్ట్ హీలింగ్ పర్పస్ వాడుకోవాలి. మీరు ఎవ్వరు నమ్ముకుంటారు నమ్మకుండా నమ్మకపోయినా సరే ఒక రిలాక్స్డ్ అనుభూతితో, ఒక అద్భుతమైన ఫీలింగ్తో నేచర్ వాక్ కావచ్చు, లేదంటే మీరు నచ్చిన దేవుణ్ణి కావచ్చు, లేదంటే ప్రకృతిని కావచ్చు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి ఉన్నప్పుడు బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. డోపమైన్, సెరోటోనిన్ అలాంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీకు హీలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. అది శారీరక జబ్బు కావచ్చు, మానసిక జబ్బు కావచ్చు, ఆర్ మీరు రోజు చేసే విపరీతమైన మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఇల్నెస్ నుంచి వెల్నెస్ కూడా ఉపయోగపడుతుంది. అంతేగాని నేను ఎలాగ ఉండాలి, ఈ కోరికలు కోరుకున్నాను, మొక్కేసుకుంటున్నాను అని చెప్పేసి ఓసిడీలు బోసిడికాయలు ఉండి అయ్యో నాకు ఏదైనా అయిపోతుందేమో అని భయాలు పెట్టుకుంటే మాత్రం లేనిపోని కొత్త సమస్యలు వస్తాయి. వెనకాల నుంచి వచ్చే చాంటింగ్ ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడానికి తగినట్టుగా ఇక్కడ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా ప్లేసుల నుంచి వచ్చున్నారు. GROW HEALTHY WEALTHY WISE app అని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంత్ గారి యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి.